హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టూ డేస్ అయిపోయింది కదా మనం వీడియో చేసుకొని మీతో నేను మాట్లాడి. లాస్ట్ వీడియోకి చాలా వరకు అసలు కామెంట్సే రాలేదండి. ఒకరిద్దరు ఒకరేమో పెట్టారు కామెంట్, ఏంటండి నా మాటలు బోర్ కొడుతున్నాయా? ప్లీజ్ బోర్ అనుకోకండి నా మాటలు. మీరు నా వీడియోస్ ఫాలో అవ్వండి, నా వీడియోస్ని లైక్ చేయండి, నాకు మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి నా వీడియోని ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. ఈ మా నాకు ఒక ప్రాబ్లం అయితే వచ్చి పడింది ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల. అల్గారిథం ఏం మార్చినారో తెలియదండి మొత్తానికైతే నాకు డీటెయిల్గా. కానీ నా వాచింగ్ టైము నాదనే కాదు, చాలామంది యూట్యూబర్స్ వాచింగ్ టైం అని వ్యూవర్స్ అన్నీ పడిపోయినాయండి. చాలా తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది. చాలా కన్ఫ్యూజ్లో ఉన్నామండి మా యూట్యూబర్స్ అందరూ కూడా. చాలా వరకు కొత్తగా నాలాగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళందరూ యూట్యూబ్ మీదే హోప్ పెట్టుకొని ఏదో ముందుకు వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండే వాళ్ళకి మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ యూట్యూబ్ వాళ్ళు తొందరగా ఆ ప్రాబ్లం ఏందో సొల్యూషన్ చేసి మా వాచింగ్ టైంను, మా వ్యూస్ని, మా సబ్స్క్రైబర్స్ని పెంచితే పెరిగేటట్టు ఛాన్సెస్ ఇస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. కానీ నా వర్క్ నేను చేసుకోవాలి కదండి. చాలామంది చాలా వీడియోస్ని అయితే హ్యాక్ చేస్తున్నారంట, అదే యూట్యూబ్ ఛానల్ని హ్యాక్ చేస్తున్నారంట అండి. పాపం కష్టపడి వీడియోస్ చేసి వాటిని ఎడిట్ చేసుకొని థంబ్నైల్ ప్రిపేర్ చేసి అన్నీ చేసుకొని మేము వీడియోస్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా కష్టాన్ని మీరు అలా హ్యాక్ చేసేసుకోవడం ఏందో అండి, ఫ్రాడ్ అస్సలు. నాకైతే ఇక్కడ కూడా కనీసం ఏదో కష్టపడి ఒక రూపాయి సంపాదించుకునేదానికి ప్రాసెస్ వెతుక్కుంటే యూట్యూబ్ ఛానల్లో అన్నా బయటికి వెళ్ళి చేసుకోలేక ఇలా చేసుకుంటే దీనికి కూడా పడుతున్నారండి. నిజంగా దొంగలు అన్నట్లు ఉంది పరిస్థితి. కొంచెం వాయిస్ కోల్డ్ చేస్తుంది, అందుకని నా వాయిస్ అలా ఉందండి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొందరి కామెంట్స్ మాత్రం నాకు మనసుకి చాలా కొంచెం నా మైండ్ని డైవర్ట్ చేస్తానండి. నా మైండ్ని డైవర్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే నేను చెప్తున్నాను, నేను చెప్పాను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో, పర్సనల్ క్వశ్చన్స్ పర్సనల్ మాటలు నాకు కామెంట్స్ చేయొద్దండి అనేసి. మంచిగా పలకరిస్తే మాట్లాడి వాళ్ళకి రిప్లై ఇస్తా. ఇంక నుంచి మళ్ళీ ఇదే మాట చెప్తున్నానండి, మంచిగా పలకరిస్తే నేను మంచిగానే రిప్లై ఇస్తాను. లేదు వాళ్ళు నా పర్సనల్స్ గురించి మాట్లాడడం నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నన్ను కాంటాక్ట్ అవ్వాలని చాలా యాంగ్జైటీ పడుతున్నారు. నాకైతే అర్థం కావట్లేదు ఎందుకో. నన్నే ఇలా అడుగుతున్నారా, లేకపోతే నాలాంటి అమ్మాయిలు ఎంతోమంది యూట్యూబ్ చేసి ఏదో కొంచెం ఇన్కమ్ సంపాదించుకుంటాము అనుకొని ఎన్నో యూట్యూబ్స్ చేసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోయే వాళ్ళని కూడా అలా చేస్తున్నారో తెలీదు. నేనైతే కామెంట్ని టర్న్ ఆఫ్ ఆఫ్ చేసేస్తే ఏం చేస్తారు నాకు అర్థం కాలేదు. ఈ ప్రశ్న అయితే నన్ను పర్సనల్ క్వశ్చన్స్ అడిగే వాళ్ళకైతే నేను వేస్తున్నానండి. నేను నన్ను మంచిగా పలకరించే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి, వాళ్ళకి రిప్లైకి మంచిగా నేను సమాధానం చెప్పాలని నేను కామెంట్స్ని ఆఫ్ చేయకుండా నేను ఆన్లోనే పెట్టుకొని ఉన్నాను.
మీకు నెంబర్ కావాలి నాది, నాతో మాట్లాడాలి అనుకుంటే తొందరలో ఇస్తా, ఖచ్చితంగా ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తాను. నన్ను కాంటాక్ట్ అయ్యే ఇలా చెప్ ఏదో దారి చెప్తాను నేనే. ఎందుకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారో నాకు తెలియదు. నాకు చేసే పెద్ద హెల్ప్ ఏంటంటే నా వీడియోస్ని ఫాలో అవ్వండి, నా ఈ వీడియోస్ని షేర్ చేయండి, నాకు చేసే పెద్ద హెల్ప్ ఇదే అవుతుందండి అని నేను ఫస్ట్ వీడియోస్ నుంచి కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను. కానీ చాలా మందిలో కొందరు మాత్రం నన్ను ఇంక నేను చెప్పలేకపోతున్నాను. ఇది సోషల్ మీడియా, ఇది యూట్యూబ్ కాబట్టి నేను అలా అందరి గురించి నేను మాట్లాడకూడదు అని చెప్పి సైలెంట్ అయిపోతున్నాను. నిజంగా అండి, నేనేదో యూట్యూబ్ చేసుకుంటున్నాను అంటే నా వేలో నా థింగ్స్ నాకు ఉన్నాయండి. మా ఫ్యామిలీలో నాకున్న ప్రాబ్లమ్స్ నాకున్నాయి. నేను అన్నీ చెప్పుకోలేక ఏదో కొంచెం బాధ కలిగినప్పుడు మీతో షేర్ చేసుకుంటూ నేను మీ ముందుకు వచ్చాను. కనీసం ఇక్కడన్నా ఇలా నేను ముందుకెళ్ళి సక్సెస్ అయ్యి నేను కొద్దిగా బాధ బాధ తగ్గడానికి ఏదైనా మార్గం చూసుకోవాలి అని ఒక చిన్న ఉద్దేశంతో ఇక్కడ కూడా నాకు వేరే టైప్లో చూపిస్తున్నారు చుక్కలు. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళకి నేను ఒక నెంబర్ అయితే ఇస్తానండి, ఇస్తాను పక్కా. వాళ్ళు అది నా పర్సనల్ నెంబర్ అయితే కాదు, మళ్ళీ చెప్తున్నా, నా పర్సనల్ నెంబర్ అయితే నేను ఇవ్వను. నెంబర్ అయితే ఒకటి ఇస్తాను. మీరు నిజంగా నాతో మాట్లాడాలి, నా నా గురించి తెలుసుకోవాలి అనుకొని నేను చాలా యాంగ్జైటీగా ఫీల్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను ఈ మాట. ఎవరి నెంబరో ఇస్తాను, ఇంట్లో వాళ్ళది, వాళ్ళతో మాట్లాడి మాట్లాడండి నాతో, అంతే. ఇంకెంతకంటే నేను నేను చెప్పలేను. నాకు మంచిగా పలకరించే ప్రతి ఒక్కరికి కూడా, పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. నేను కొన్ని విషయాల్లో కామెంట్స్ వల్ల కొంచెం నేను నా మైండ్ అనేది డైవర్ట్ చేస్తున్నారు, దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడినాను. ఇంకా వాళ్ళకి నేను ఇచ్చిన సమాధానం అదైతే చెప్పాను. ఫ్రెండ్స్, నా వాచింగ్ టైము, వ్యూస్ అన్నీ తగ్గిపోయినాయి. ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదే నేను కోరుకునేది. నిజంగా నాకైతే ఇంకొక విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఎవరూ లేరు, అమ్మ నాన్న మాత్రమే ఉంటున్నారు. ఇంట్లో పిల్లలతో నేను చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఇప్పుడు ఎవరూ లేక చాలా బోర్గా, చాలా అంటే చాలా బోర్గా ఫీల్ అయిపోతున్నాను. వీడియోస్ చేయడానికి కూడా నాకు ఒక్కసారి కాన్సన్ట్రేషన్ రావట్లేదండి. నాకు అంత బోరు కొట్టేస్తుంది, మనసు అనేది రావటం లేదు ఏ పని చేయడానికి. ఏదో నా మనసులో ఉన్న ఫీలింగ్ని మీతో నేను షేర్ చేసుకున్నా. ప్లీజ్ మళ్ళీ అడుగుతున్నా, నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.